హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను aloo kurma ఇంకా pulao చేసి చూపిస్తానండి. ఈ రెండు కాంబినేషను చాలా చాలా బాగుంటుంది అండ్ చేయడం కూడా చాలా ఈజీ అండి. aloo kurma మీకు నేను కుక్కర్లో చేసి చూపిస్తాను, 10 నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చు. అండ్ ఈ aloo kurma చపాతీ, పూరి, రైస్, pulao లో ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా aloo kurma ఇంకా pulao ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసులతోని బాస్మతి రైస్ తీసుకున్నాను, అంటే హాఫ్ కిలో ఉంటుందండి రైస్. ఒక 3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మునిగినంత నీళ్ళు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. నానబెట్టుకున్నారనుకోండి రైస్ విడివిడిగా ఇంకా పొడువుగా కుక్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. దాల్చిని, యాలకులు, లవంగీలు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకోవాలండి. అలాగే ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోండి. తర్వాత ఒక 1 టీ స్పూన్ సాజీరా వేసుకోండి. సాజీరా వేసుకున్నారనుకోండి మంచి రుచి వస్తుంది పులావ్కి. మసాలాలన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఈ ఉల్లిపాయని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మీరు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 4-5 వేసుకున్నాను. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకున్నారనుకోండి మంచి రుచి వస్తుంది. పేస్ట్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోవాలన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజ్ టమోటోని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటా వేసిన వెంటనే మీరు ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసిన వల్ల ఏమవుతుందంటే టమాటో తొందరగా కుక్ అయిపోద్ది, కొంచెం మెత్తబడిపోద్ది అనమాట. ఉప్పు ఇంతే వేసుకోవాలని ఏమీ లేదండి, మీరు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు ఉప్పు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మనం 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలన్నమాట. అంటే ఒక గ్లాసు బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. సో వాటర్ వేసాక ఇదంతా బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. నాకు సరిపోలేదండి, నేను కొంచెం యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 1 టీ స్పూన్ గరం మసాలా అయినా, లేదనుకోండి మీ దగ్గర బిర్యానీ మసాలా ఉన్న 1 టీ స్పూన్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, అదంతా వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ అడుగు నుంచి ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. కొంచెం మెల్లిగా కలుపుకోండి, ఎందుకంటే బియ్యం నానబెట్టి ఉంటుంది కాబట్టి మెత్తగా ఉంటుంది అనమాట, బ్రేక్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 6-7 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 7 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, పైన మీకు రైస్ కనిపిస్తుంది, లోపల మాత్రం వాటర్ ఉంది కదా. ఇలా ఉన్నప్పుడు ఒకసారి మళ్ళీ అడుగు నుంచి కలిపేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యన చూస్తూ ఉండండి. సపోజ్ మీకు 8 మినిట్స్లోనే అయిపోయింది అంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. ఎంత విడివిడిగా ఎంత బాగా కుక్ అయ్యిందో. బట్ వెంటనే మనం సర్వ్ చేసుకోకూడదండి, కొంచెం తడి ఉంటుందండి. అందుకే ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని అలా పక్కన పెట్టేసుకోవాలి. అంటే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోవాలన్నమాట. ఆ స్టీమ్ వల్ల ఇంకా విడివిడిగా కుక్ అవుతుంది. సో pulao రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు aloo kurma ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. aloo kurma కోసం ఒక పేస్ట్ తయారు చేసుకోవాలండి. ఆ పేస్ట్ వల్లే మంచి టేస్ట్ వస్తుంది. సో ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని 2 ఇంచు అల్లము, ఒక 10 వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే కొబ్బరి ముక్కలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 10 వేసుకున్నాను, మీరు కావాలంటే కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ధనియాలు వేసుకోవాలి. ఫ్రై చేసిన ధనియాలు కాదండి, పచ్చి ధనియాలే ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే ముందు మిక్సీ చేసుకోవాలి. ముందే మీరు వాటర్ వేసుకున్నారనుకోండి సరిగ్గా నలగదనమాట, అక్కడక్కడ జీడిపప్పు కొబ్బరి ముక్కలు ఉండిపోద్ది. అందుకే ముందు వాటర్ వేయకుండా మిక్సీ చేసుకొని తర్వాత వాటర్ వేసుకొని మిక్సీ చేసుకున్నారు అనుకోండి చక్కగా పేస్ట్ అవుతుందన్నమాట. సో ఈ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక దాల్చిన చెక్క ఒకటి, లవంగిలు ఒక 4, యాలకులు ఒక 3 వేసుకోవాలి. తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు మీరు కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, అంటే మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాతే మీరు 2 మీడియం సైజ్ టమాటోల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అండ్ టమాటాలు వేసిన వెంటనే మీరు ఉప్పు వేసుకున్నారు అనుకోండి, టమాటోస్ తొందరగా కుక్ అయిపోద్ది. అలాగే నేను ఇక్కడ 1 టీ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చండి. ఈ మసాలాలన్నీ వేశాక ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటోస్ మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదండి కొబ్బరి ముక్కలది జీడిపప్పుది అదనమాట. ఆ పేస్ట్ యాడ్ చేసుకొని ఆ మిక్సీ జార్లోనే ఒక 2 టేబుల్ స్పూన్లో వాటర్ వేసుకొని అలా కలుపుకొని మళ్ళీ ఇందులోనే వేసేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేశాక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి ఆయిల్ ఎలా సపరేట్ అయింది కదా. సో పేస్ట్ చక్కగా కుక్ అయిపోయిందండి. ఎందుకంటే మనం అన్నీ పచ్చి వేసాం కాబట్టి ఇలా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. అలాగే 2 టేబుల్ స్పూన్లు పెరుగుని చక్కగా కలుపుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో చేసుకొని ఉంచుకోండి. ఈ పెరుగంతా గ్రేవీలో బాగా కలిసిన వరకు కలుపుతూనే ఉండాలి. ఒక్క 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. 2 నిమిషాల తర్వాత మీరు ఆలుని యాడ్ చేసుకోవాలి. ఇది బాయిల్ చేసిన ఆలు కాదండి, పచ్చి ఆలువే. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, చిన్నగా కట్ చేసుకోకండి. మళ్ళీ మీరు కుక్కర్ చేసినప్పుడు మెత్తగా పేస్ట్ లాగా అయిపోద్ది అనమాట. చిన్నగా యాడ్ చేసుకుంటే మీకు ఆలు కనిపించాలంటే కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఆలు వేసిన తర్వాత ఈ ఆలు అంతా గ్రేవీలో బాగా కలిసినట్టు కలుపుకొని ఒక గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. మీకు గ్రేవీ కొంచెం థిక్గా ఉండాలనుకుంటే గ్లాస్ వేసుకోండి. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే గ్లాసున్నరైనా 2 గ్లాసులైనా వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టుకోవచ్చు.
సో కుక్కర్ పెట్టాక మీడియం ఫ్లేమ్లో 2 విజిల్సే ఉంచుకోండి, ఎక్కువ విజిల్స్ ఉంచకండి, ఎందుకంటే ఆలు కదా మెత్తబడిపోతాయి అన్నమాట. సో 2 విజిల్స్ తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఫ్లేమ్ని ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలన్నమాట. సో ఆలు చూడండి చక్కగా ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది కదా, ఇలా అయిపోవాలి. సో లాస్ట్లో మీరు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే ఒక్క హాఫ్ టీ స్పూన్ అయినా 1 టీ స్పూన్ అయినా గరం మసాలా వేసేసుకోవాలి. లాస్ట్లో వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, aloo kurma రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది పులావ్తోని, అండ్ చపాతీ పూరీలో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. సో రెడీ అయిపోయిందండి pulao ఇంకా aloo kurma, సూపర్ కాంబినేషను. మా ఇంట్లో వాళ్ళందరూ భలే ఎంజాయ్ చేశారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.